Hello friends, good morning. Welcome to Veni VBN channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ good morning friends, have a nice day friends. మేమైతే రోజులాగే ఎక్సర్సైజ్ చేయడానికి అయితే వచ్చేసాం. చూసారా, నా ముందు ఊగుతున్నా అది ఎవరు అనుకున్నారు? అందాకే వంశీ ఆడే దిగేశాడు, అదేం దయ్యం కాదు. సో ఇంకా మేము అవన్నీ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఇంకా ధ్యానం అయితే చేస్తున్నాం. చూస్తున్నారా, ఓ అక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఈ పిల్లోడైతే హాయ్ చెప్తున్నా హాయ్ చెప్పట్లే, ఎందుకంటే కిడ్నాపర్స్ అనుకున్నాడో ఏందో, మళ్ళీ చూస్తూనే ఉన్నాడు పోయేంత వరకు. సో ఇక చిన్న చిన్న ఫ్లవర్స్ గాలికి బాగానే వీస్తూ ఉన్నామని మంచిగా నేనే అలా క్యాప్చర్ చేశానులే. చూడు అందరూ పనులు పోతూ ఉన్నారు, మేము చూస్తే ఈరోజు లేట్ అయిపోయింది అనమాట. అంటే వాకింగ్ ఏం సరిగ్గా చేయలేదు, ఒకే రౌండ్ చేసా. ఓ శ్రీమంతుడు పోతా ఉన్నాడు, ఓ రా శ్రీమంతుడా. ఇది చూస్తే మిట్టి. ఇంకా మాకు ఇంటికి వస్తే ఇంకేం పని ఉందా, కొద్దిసేపు మిట్టితో ఆడుకోవడమే పని. అది కూడా అంతే, అది ఓడిపోదు అనమాట, కొద్దిసేపు ఆడుకోవాలని చూస్తూ ఉంటుంది అది కూడా. <laughs> మీరు మీ సంగతి చెప్పండి ఫ్రెండ్స్, టీ దగ్గర కాఫీ దగ్గర మాలాగే మీరు కూడా రోజు ఎక్సర్సైజ్ చేస్తున్నారా, వాకింగ్కి వెళ్తున్నారా, బయట గాలి పీల్చుకుంటున్నారా లేదా చెప్పండి. కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, చేయండి. ఏం చేస్తున్నారు అనేసి నేను రోజు అడుగుతున్నాను కదా, గుడ్ మార్నింగ్ చెప్తున్నాను కదా, మీరు కూడా నాకు చెప్పాలి కదా. మిట్టి చూడు, అందరికీ మిట్టికి అయితే గుడ్ మార్నింగ్ చెప్పేసేయండి. మిట్టి ఇప్పుడైతే లేచింది, ఇంకా వంట చేయాలి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ అందరికీ.